దేవునికి స్తోత్రం, ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగాన్ని చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటి తెలుసా? మన జీవితంలో కీడు వలన మనం జయం పొందుకోవడం కాకుండా మేలు చేత కీడుని జయించాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మనుషుల జీవితాల్లో, మానవుల మన బ్రతుకులో చాలామంది కీడు చేసిన వారికి కీడు చేస్తూ ఉంటారు, మేలు చేసిన వారికి మేలు చేస్తూ ఉంటారు. దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదండి. ఎందుకంటే దేవుని వాక్యం చెబుతుంది, దేవుడు యొక్క అపోస్తులైన పౌలు ద్వారా ఈ రోమీయులకు రాసిన పత్రికలు పన్నెండు అధ్యాయంలో చెప్తున్న మాట ఏంటో తెలుసా? మనం ఎప్పుడు కూడా ఎదుటి వాడికి తీర్పు తీర్చకూడదని దేవుడు మాట్లాడుతూ వస్తాడు ఈ అధ్యాయంలో. దేవుని సన్నిధిలో మనం ఆయనకి పరిపూర్ణంగా సమర్పించుకోవాలని, సంపూర్ణంగా సమర్పించుకోవాలని మాట్లాడుతూ వస్తాడు. అందుకే మనం చాలామంది జీవితాల్లో మనం, ఎందుకంటే కీడు మన పలానా వాళ్ళు మనం కీడు చేశారని తిరిగి మనం కీడు చేస్తాం, మేలు చేయలేం. మేలు చేస్తేనే వారికి మేలు చేస్తే మనసు మానవులకి మానవ నైజం అది, మనస్సు అది. కానీ దేవుడు మనకు నేర్పించేది అది కాదు. మనం ఒక మనిషిని జయించాలంటే, ఒక కుటుంబాన్ని జయించాలంటే ఏం చేయాలని దేవుడు చెప్తున్నాడంటే, కీడుకు ప్రతి కీడు మీరు ఎవరు కూడా చేయొద్దు అని దేవుడు చెప్తుంది, బైబిల్ చెప్తుంది. మరి ఏం చేయాలంటే, కీడు వలన మీరు జయింపబడక మేలు చేత కీడును జయించాలి అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజమే, మన యేసయ్య కూడా అదే చేశాడు. తన శత్రువులను కూడా, తను హింసించిన వారిని కూడా, బాధ పెట్టిన వారు కూడా ఆయన కీడు చేసిన కీడు చేయలే. కీడు వలన కీడు చేసి మనం జయం పొందుకున్నాం అంటే అది మన బుద్ధిహీనతే. ఎందుకంటే చాలామంది పగ తీర్చుకుని, ఎస్ మనం జయం పొందుకున్నాం, మనం పగ తీర్చుకున్నాం, మనకి జయం వచ్చిందని ఫీల్ అయ్యేవారు చాలామంది ఉన్నారు ఈరోజు. వాళ్ళు అలా చేశారు కనుక మనం కూడా వాళ్ళు తిరిగి అలా చేయగలిగాం అని దాని ఒక జయంగా అది గొప్పగా చెప్పుకుంటారు. కానీ వాక్యం ఇప్పుడు చెప్తున్నది అదే, కీడు వలన జయింపబడక మేలు చేత కీడుని జయించేటువంటి వారంగా మనం ఉండాలి. అది దేవుడు మనకు నేర్పిస్తున్నది. కనుక కీడును కూడా మేలు చేతే జయించాలి. ఎగ్జాంపుల్ ఈ మాట చెప్తుంటే దావీదు గుర్తు వస్తున్నాడు. ఎందుకంటే సౌలు దావీదుకి కీడే చేస్తున్నాడు, కానీ దావీదు మాత్రం సౌలుకి తను కీడు చేస్తున్నా కూడా దావీదు మాత్రం తనకున్న మనస్సు మేలు చేయడం తప్ప వేరేది లేదు. ఆ మేలు చేతనే కీడుని జయించాడు దావీదు. నిజంగా వాస్తవం అది. సౌలే తన నోటి మాటతో కూడా చెబుతాడు దావీదు, అది మనందరికీ తెలుసు.
నిజంగా నేను నీకు కీడు చేయాలనుకున్నాను కానీ నువ్వు నాకు ఉపకారం చేసావని, నువ్వు చాలా నాకంటే నీతిమంతుడి గొప్పవాడివి అంటాడు సౌలు దావీదుని. నిజమే, ఈరోజు అలా మనం కీడును కూడా మేలు చేసి జయించాలి. మన ఇతరులని, పొరుగు వారిని, ఇరుగు పొరుగు వారిని కూడా మనం కీడు చేస్తే ఇంకా వాళ్ళకి మనకి తేడా ఏముంది, ఇంకా వాళ్ళకి నీకు సంబంధం ఏముంది? వాళ్ళను ఒకటే అయిపోతున్నారు కదా. దేవుని నమ్మిన నువ్వు, దేవుని సరిగ్గా ఎరగని వాళ్ళు ఒకటి అవుతున్నారు కదా. లేదా నీ తోటి వారిలే నువ్వు అలా ప్రవర్తించినప్పుడు నువ్వు దాన్ని జయించలేవు. జయించడానికి ఒకటే మార్గం, కీడును కూడా మేలు చేత మనం జయించేవారుగా ఉండాలి. అంతేకాని కీడుకు ప్రతి కీడు మనం చేయకూడదు. కీడు ఇతరులకు మీరు కీడు చేయొద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. కీడుకు ప్రతి కీడు ఎవరు చేయకూడదన్నాడు. కనుక మనం ఈరోజు జయ జీవితం పొందుకోవాలంటే ఒకటే సూత్రం మనందరికీ దేవుడు మాట్లాడుతున్నాడు. కీడును కూడా మేలు చేసి, మేలు మాట్లాడి, మేలుకరమైన కార్యాలు జరిగించి నీవు దాన్ని జయించాలి. అది పరిస్థితులనైనా మనుషులనైనా వేరే స్థితిగతులైనా కూడా మనం అలాగే జయించేవారమై ఉండాలి. అందుకే మన జయ జీవితం ఈ రీ ఈ రకంగా ఉంటే నిజంగా అప్పుడు నిన్ను ఎవ్వరు ఓడించలేరు, గుర్తుపెట్టుకో. నీ జయం ఈ రకంగా ఉంటే అదే కదా యేసయ్యలో మనం చూడగలిగేది. ఆయన కూడా అలాగే ప్రపంచాన్ని జయించాడు. కనుక ఈరోజు యేసయ్యను జయించగలిగేటువంటి వారు ఎవ్వరు కూడా లేనే లేరు. అందుకే ఆయన కూడా చెప్తున్నాడు, జయించువానికి నేను ఇలా చేస్తాను, ఇలా ఇస్తాను అని దేవుడే కొన్ని బహుమానాలు మన ఎదుట పెట్టాడు. ఆయన నేను జయించేవానికి ఇది ఇలా చేస్తానన్నాడు. ఎందుకంటే ఆ జయం మనం పొందుకోవాలి ఆత్మీయ జీవితంలో. అది ఎలా సాధ్యమవుతుంది అంటే మేలు చేయడం ద్వారా. కీడుకి మేలు చేసి ఆ కీడును కూడా జయించే అద్భుతమైనటువంటి కృప, ఆత్మీయ జీవితం, ఆ మనస్సు, ఆ స్వభావం దేవుడు మనందరికీ దయచేయాలి. ఎందుకంటే మనం ఇతరుల వలె, లోకస్తుల వలె, అజ్ఞానుల వలె మనం ఉండకుండా దేవుడు మనల్ని ఈ రీతిగా కీడును కూడా మేలు చేసి జయించే భాగ్యం మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు యేసయ్య. నీ సన్నిధిలో కీడును కూడా నైనా మేలు చేత మేము జయించాలని ఈరోజు నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడినది. ఎందుకంటే మేము పగకి ప్రతి పగ ప్రతీకారం తీర్చుకునే మనస్తత్వాలు ఇంకా మాలో పోలేదేమో, ఇంకా అవే మాలో పనిచేస్తున్నాయేమో. అలాంటి ఉంటే అలాంటి వారిని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు వింటున్నప్పుడు నేను ఇంకా ఇలాగే ఉన్నాను, నేను కూడా అలాగే ఉన్నాను కదా అని ఎవరికైతే ఈ ఆలోచన వస్తుందో వారిలో ఉన్న స్వభావాన్ని తీసివేసి నీ మనస్సుతో వారిని నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.